Hi, welcome to our channel. ఈ వీడియోలో చూస్తున్నారు కదా పక్కన ఈ డ్రెస్ ఎలా స్టిచ్ చేసుకోవాలి, అలాగే ఎలా కట్ చేసుకోవాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది లెవెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ పాపకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు నేను చెప్పే మెజర్మెంట్స్ అనేది అంటే కొంచెం మీడియం సైజ్ వాళ్ళకి సరిపోతుంది. కొంచెం లావు ఉంటే మీరు వాళ్ళకి తగ్గట్టు వాళ్ళ నడుం లూజు, చెస్ట్ లూజుని బట్టి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలనేది నేను చూపిస్తున్నా. ఇప్పుడు టాప్ కోసం నేను ముందుగా మార్కింగ్ చేసుకుంటున్నా. ఈ టాప్ కోసం నాలుగు ఫోల్డ్ల మీద క్లాత్ని తీసుకోండి. నాలుగు ఫోల్డ్ల మీద క్లాత్ని తీసుకొని ఇలా మనకి టాప్ ఎంత లెంత్ కావాలో నేను అయితే థర్టీన్ ఇంచెస్ మార్క్ చేసుకున్నా. Thirteen inches length ten inches వరకు లూజ్ అనేది మార్కింగ్ చేసుకున్నాను అనమాట, నడుము లూజు. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత షోల్డర్ లెంత్ తీసుకోవాలి. ఫుల్ లెంత్ షోల్డర్ లెంత్ తీసుకున్నాక అందులో హాఫ్ని ఇక్కడ నేను మార్కింగ్ చేసుకుంటున్నాను అనమాట. మనకి ఎంతైతే shoulder length suppose twelve inches వచ్చింది అనుకోండి, అందులో సగాన్ని తీసుకోవాలి, ఆరు ఇంచులు. ఆరు ఇంచుల దగ్గర మనం మార్క్ షోల్డర్కి నెక్కి మార్కింగ్ చేసుకోవాలి. అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఆర్మ్ రౌండ్ కోసం కూడా కింది సైడ్ కూడా ఆరు ఇంచులు మార్కింగ్ చేసుకోండి. అలాగే మధ్యలో వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని ఇలా ఆర్మ్ రౌండ్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నెక్ కోసం నేను టూ అండ్ హాఫ్ ఇంచెస్ని మార్క్ చేసుకుంటున్నా. టూ అండ్ హాఫ్ ఇంచెస్ నుండి మీరు ఎంతైనా మార్కింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ షోల్డర్ మీకు తక్కువ కావాలనుకుంటే తక్కువ పెట్టుకోవచ్చు, ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇంచెస్ని షో నెక్ కోసం మార్కింగ్ చేసిన, మిగిలింది షోల్డర్ కోసం ఉంటుంది. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత టూ ఇంచెస్ నేను ఖర్చు కోసం మార్కింగ్ చేసుకున్నా. అక్కడ మార్క్ పెట్టుకొని షోల్డర్ మనం డాట్ పెడతాం కదా, షోల్డర్ నుండి మిడిల్ పార్ట్కి తీసుకొని అక్కడ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ సైడ్ చిన్న ఒక హాఫ్ ఇంచ్ డాట్ పెడతాం కదా, ఆ డాట్కి దగ్గర నుండి లాస్ట్ వరకు ఒక హాఫ్ ఇంచ్ వరకు పైకి డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకుంటే మనకి లాంగ్ ఫ్రాక్స్ స్టిచ్ చేసినప్పుడు కిందికి రాకుండా ఫ్లోయింగ్ కాకుండా మంచిగా స్టిఫ్గా ఉంటాయన్నమాట. కాబట్టి ఇలా హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని అలాగే షోల్డర్ దగ్గర కూడా ఒక పావు ఇంచు షోల్డర్ వైపు తక్కువ డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేస్తే మనకి షోల్డర్ అనేది జారిపోకుండా భుజాలు కరెక్ట్గా వస్తాయన్నమాట చిన్నపిల్లలకి. కాబట్టి ఇక్కడ ఒక పావు ఇంచు అంతా కూడా మనము కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న విధంగా మనము క్లాత్ని నాలుగు ఫోల్డ్ల మీదనే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక మనకి టాప్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో కూడా ఒక హాఫ్ ఇంచ్ అంతా మనము కిందికి డ్రా చేసుకొని ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకోవాలి. ఆ లోతు తీసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కూడా కట్ చేసుకోవాలి. ఇలా back part front part cutting అయిపోయిన తర్వాత ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ ముంద మే మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా నాలుగు ఫోల్డ్లు మడత పెట్టుకోండి. నాలుగు ఫోల్డ్ల మీద మడత పెట్టుకున్నాక ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని మనము సైజు కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ మనం లోతు తీసుకుంటాం కాబట్టి మనకి అలాగే కట్ చేసుకుంటే మనకి ఎక్కువ కట్ అయిపోతుంది కాదు. కాబట్టి బ్యాక్ పార్ట్ని తీసుకొని కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అంత క్లాత్ ఎక్కువగా ఉంచుకొని నెక్ కట్ చేయకుండా మనం టాప్ని కట్ చేసుకోవాలన్నమాట. ఇలా టాప్ అయిపోయింది కదా. ఇప్పుడు స్కర్ట్ కోసం ఇక్కడ లైనింగ్ క్లాత్ని ఫస్ట్ లైనింగ్ క్లాత్ని కట్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ కట్ చేసుకున్నాక దాన్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టుకొని మనం మెయిన్ క్లాత్ కట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక్కడ నేను అంబ్రిలా కటింగ్ కట్ చేస్తున్నాను కాబట్టి క్లాత్ని ఎప్పుడైనా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి ట్రయాంగిల్ షేప్లో. ఇప్పుడు రెండు ఫోల్డ్ల మీద క్లాత్ని తీసుకొని దాన్ని ఒక సైడు జాయింట్ మన మన సైడ్ ఉండేటట్టు చూసుకొని ఓపెన్స్ అన్నీ ఒకే సైడ్ ఉండేటట్టు చూసుకొని ఇలా క్లాత్ని అనేది కట్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్నాక ఇప్పుడు మనం నడుము లూజ్ కోసం బ్యాక్ పార్ట్ తీసుకున్నాము. బ్యాక్ పార్ట్ అయినా ఫ్రంట్ పార్ట్ అయినా తీసుకోండి. తీసుకొని ఇలా నాలుగు ఫోల్డులు పెట్టండి. పెట్టినాక మనకి క్లాత్ ఎక్కడైతే కరెక్ట్గా సరిపోతుందో అక్కడి వరకు మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకి అంబ్రిల్లా కటింగ్ చేసేటప్పుడు మనకి నడుము లూజ్ ఎంతైతే ఉందో ఎగ్జాక్ట్లీగా మనకు కరెక్ట్గా అంతే వస్తుంది. కాబట్టి బ్యాక్ పార్ట్ అయినా ఫ్రంట్ పార్ట్ అయినా తీసుకొని ఇలా నడుము మనకి ఫోల్డ్ చేసుకొని అలా పెట్టుకోండి. మనకి కరెక్ట్గా అంబ్రిల్లా కటింగ్లో క్లాత్ ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇలా చేసిన తర్వాత మనకి లెంత్ అయితే ఎంత కావాలో అంత మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మనకి మెయిన్ క్లాత్కి ఏమో లెంత్ ఎంత ఉంటుందో అంత తీసుకొని లైనింగ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి అందులోకి వెళ్ళి ఒక టూ త్రీ ఇంచెస్ తక్కువ తీసుకోండి, సరిపోతుంది అనమాట. మెయిన్ ఫ్యాబ్రిక్ మనకి థర్టీ త్రీ ఇంచెస్ ఉంది. నేను లైనింగ్ ఫ్యాబ్రిక్ని ట్వంటీ నైన్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నాకు క్లాత్ అనేది సరిపోలేదు కాబట్టి ఇక్కడ నేను క్లాత్ మళ్ళీ జాయింట్ చేసుకుంటా. అది ఎలాగంటే మనం కట్ చేసిన పీస్లో నుండే మనకి మిగులుతుంది కదా క్లాత్ కట్ చేసినాక, ఆ క్లాత్ జాయింట్కి సరిపోతుంది కాబట్టి నేను ఇక్కడ జాయింటింగ్ కోసం ఆ క్లాత్నే యూజ్ చేస్తానన్నమాట. ఇప్పుడు ఓపెన్స్ కూడా అన్నీ కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఇక్కడ మిగిలింది కదా ఆ క్లాత్ని ఇలా కట్ చేసుకొని దాన్ని జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగే మిగిలిన పీసెస్ కూడా జాయింట్ అనేది వేసుకుంటే మనకి లైనింగ్ క్లాత్ రెడీ అయిపోతుంది కదా. ఇప్పుడు లైనింగ్ క్లాత్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్ కటింగ్ కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకుందాం. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఇప్పుడు లైనింగ్ని పెట్టుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి డబల్ ఫోల్డింగ్ మీద పెట్టుకోండి. డబల్ ఫోల్డింగ్ వేసుకున్నాక క్లోజ్ మన సైడ్ ఉండేటట్లు, ఓపెన్స్ మన ఆపోజిట్లో ఉండేటట్టు పెట్టుకొని కటింగ్ చేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ మనం ఏంటంటే లైనింగ్ ఫ్యాబ్రిక్కి నడుము కట్ చేసుకున్నాం కదా, అక్కడ నుండి మనకి ఇప్పుడు అసలు హైట్ ఎంత కావాలి, ఫ్రాక్ లెంత్ ఎంత కావాలో అంత లెంత్ పెట్టేసుకోండి.
ఆ లెంత్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ పెట్టుకోండి. కుట్లల్లోకి తర్వాత కింద ఓవర్లాక్ చేసుకుంటాం కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకుంటే మనకి సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనకి ఎంత హైట్ కావాలో అంత మార్కింగ్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా మార్కింగ్ చేసుకోండి. కరెక్ట్ మనం నడుము లూజు మార్కింగ్ కట్ చేసుకున్నాం కదా, అక్కడి నుండి మాత్రమే కరెక్ట్గా పెట్టుకొని క్లాత్ మొత్తం మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకునేటప్పుడు క్లాత్ని మంచిగా పట్టుకొని మార్కింగ్ చేసుకోండి. క్లాత్ అనేది నేను ఇక్కడ జార్జెట్ క్లాత్ తీసుకున్నా. జార్జెట్ క్లాత్ అనేది జారిపోతూ ఉంటుంది కాబట్టి క్లాత్ని మంచిగా ఫోల్డింగ్ చేసుకొని ముడతలు లేకుండా చూసుకుంటూ మార్కింగ్ చేసుకోవాలి. అలాగే కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా నాకు కటింగ్ కంప్లీట్ అయిపోయింది. నేను ఇక్కడ ఈ ఫ్రాక్ డిజైన్ కోసం ఇంకొక ఫ్యాబ్రిక్ను కూడా సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఆ ఫ్యాబ్రిక్ కూడా కటింగ్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ఇంకో ఫ్యాబ్రిక్ కూడా ఇక్కడ ఆరెంజ్ కలర్ పింక్ కలర్ అయిపోయింది కదా, ఇప్పుడు ఆరెంజ్ కలర్ దీని పైనుండి వస్తుందన్నమాట. అది ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు సేమ్ లైనింగ్ క్లాత్ తీసుకోండి, నడుం లూజ్ మార్కింగ్ చేసుకోండి. నడుం లూజ్ ఒకటి మార్కింగ్ చేసుకొని లైనింగ్ క్లాత్ని తీసేయండి. తీసేసాక ఇప్పుడు మనం ఫ్రాక్ లెంత్ ఎంతైతే తీసుకున్నామో అందులో సగం సగానికి బ్యాక్ సైడ్ లెంత్ని మార్క్ చేసుకోండి. మనం ఎంతైతే లెంత్ తీసుకుంటామో అందులో సగానికి బ్యాక్ సైడ్ లెంత్ మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ వచ్చేసి బ్యాక్ సైడ్ ఎంత తీసుకున్నామో దానికి ఒక ఫైవ్ సిక్స్ ఇంచెస్ అనేది పైకి తీసుకోండి. అలా అయితే ఈ డిజైన్కి కరెక్ట్గా సెట్ సెట్ అవుతుందన్నమాట. ఈ డిజైన్ అనేది మనకి మంచిగా కనబడుతుంది. కాబట్టి బ్యాక్ సైడ్ ఏమో మనం తీసుకున్న లెంత్లోకి ఫ్రాక్ లెంత్లోకి సగం లెంత్ని తీసుకోండి. ఫ్రంట్ సైడ్ ఏమో బ్యాక్ లెంత్ ఎంత తీసుకున్నామో దానికి ఒక four five inches four five కాదు సిక్స్ ఇంచెస్ వరకు పైకి మార్కింగ్ చేసుకోండి. అలా అయితే కింద ఎక్కువ పైన అంటే లో అండ్ హై ఉంటుంది కదా, అలా వస్తుందన్నమాట. అలా వస్తే మనకి కరెక్ట్గా అంటే లుకింగ్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా మనం ఎలా మార్కింగ్ చేసుకుంటామో మార్కింగ్ చేసుకునేటప్పుడు మాత్రం జాగ్రత్తగా చేసుకోండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ కాబట్టి మనకి ఎక్కువగా జారిపోతూ ఉంటుంది. అందుకే ముడతలు లేకుండా చూసుకుంటూ క్లాత్ అనేది ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ లేకుండా మార్కింగ్ చేసుకుంటే మనకి స్టిచ్చింగ్ చేసుకున్నా కూడా లుకింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకునే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నా కదా, ఇప్పుడు చూపిస్తా చూడండి. దీని మీద పెట్టి ఇప్పుడు మనకి ఫ్రాక్ అలా వస్తుంది. ఫ్రాక్ మీద నుండి ఇలా వస్తుంది అనమాట మనకి. కాబట్టి అది కటింగ్ అయిపోయింది కదా. తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ కోసం నాలుగు ఫోల్డ్ల మీద క్లాత్ని తీసుకుంటున్నాం. ఈ క్లాత్ తీసుకునేటప్పుడు చూసుకోండి, ఎక్కువ తక్కువ లేకుండా మనం హ్యాండ్ని ఫోల్డ్ చేసుకోవాలి నాలుగు మడతల మీద. చేసుకున్నాక మనకి హ్యాండ్ లెంత్ ఇక్కడ ఫుల్ హ్యాండ్స్ అనేది నేను పెడుతున్నా. ఫుల్ హ్యాండ్ లెంత్ ఎంత ఉంటుందో అంత మార్కింగ్ చేసుకోండి. అలాగే హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ చేసుకోండి. దానికంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి, అంతే. ఎక్కువగా ఖర్చు తీసుకోకండి హ్యాండ్స్కి, ఎందుకంటే మనకి లైనింగ్ వేయం కదా, జార్జెట్ ఫ్యాబ్రిక్ కదా, జార్జెట్ ఎందుకంటే బయటికి కనబడుతూ ఉంటుంది ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కూడా. కాబట్టి ఖర్చుల కోసం వన్ అండ్ హాఫ్ లేకపోతే వన్ ఇంచ్ తీసుకున్నా ఏం కాదు, వన్ ఇంచ్ తీసుకున్న హ్యాండ్స్కి సరిపోతుంది. అలా తీసుకున్న తర్వాత హ్యాండ్ లూజు, హ్యాండ్ లెంత్, అలాగే ఆర్మ్ లూజ్ కూడా మార్కింగ్ చేసుకొని ఇక్కడ మనం మార్కింగ్ చేసుకున్న విధంగా హ్యాండ్ కటింగ్ చేసుకుంటే మనకి ఫ్రాక్ అనేది ఫుల్గా కటింగ్ కంప్లీట్ అయిపోతుంది. ఈ ఫ్రాక్ కటింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్ ఒక three three metres extra design కోసం మనం తీసుకుంటున్నాం కదా ఆరెంజ్ కలర్ ఫ్యాబ్రిక్, అదొక టూ మీటర్స్ తీసుకుంటే మొత్తం ఫైవ్ మీటర్స్ అయితే లెవెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట ఫ్రాక్ కోసము. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా హ్యాండ్ను కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయిపోయాక మనకి ఫ్రాక్ అనేది మొత్తం కటింగ్ పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. టాపు అలాగే బాటమ్ కూడా, స్కర్ట్ కోసం కూడా ఇలా కటింగ్ కంప్లీట్ అయిపోయాక నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియో కూడా ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్టిచ్చింగ్ వీడియో కూడా నేను జిప్ బ్యాక్ పార్ట్లో జిప్ వేసి స్టిచ్చింగ్ అనేది చేశాను. అది ఏ విధంగా చేశాను అనేది కూడా మీరు చూస్తే మీరు ఈజీగా జిప్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఉంటుందన్నమాట. ఇప్పుడు ముందు ఫ్రంట్ పార్ట్ని తీసుకొని మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని రైట్ సైడ్ పెట్టుకోండి, లైనింగ్ ఫ్యాబ్రిక్ని దాని మీద నుండి పెట్టుకొని నెక్ దగ్గర నుండి స్టిచ్ వేసుకోవాలి. నెక్ దగ్గర నుండి స్టిచ్ వేసుకునేటప్పుడు ఇలా రౌండ్స్ తిరిగే కాడ క్లాత్ని తిప్పుకుంటూ కుట్టుకోండి. అలా అయితే రౌండ్స్ దగ్గర ముడతలు లేకుండా నీట్గా వస్తుంది. అలా డబల్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా డబల్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకున్నాక రౌండ్స్ తిరిగే దగ్గర ఇలా చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలి. ఇలా కట్స్ పెట్టుకుంటే మనకి రౌండ్ నీట్గా తిరుగుతుందన్నమాట. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని ఇలా రివర్స్లో ఫోల్డ్ చేసుకొని లైనింగ్ క్లాత్ నుండి ఇలా గోరుతోని గీరినట్టు ఇలా అంటే లైనింగ్ క్లాత్ అనేది బయటికి రాకుండా నీట్గా మనకు కరెక్ట్గా సెట్ అయిపోతుంది. కాబట్టి చూసారా ఇక్కడ రౌండ్ నీట్గా తిరిగింది కదా. ఇప్పుడు దాని మీద నుండి ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. అలా స్టిచ్ వేసుకున్న తర్వాత మనం చుట్టూ కూడా లైనింగ్ క్లాత్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని రెండింటి మీద నుండి కూడా రెండు జాయింట్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలా జాయింట్ వేసుకునేటప్పుడు క్లాత్ని ఎక్కడ ముడతలు లేకుండా చూసుకుంటూ నీట్గా సర్దుకుంటూ వేసుకోండి. నెట్ ఫ్యాబ్రిక్ కదా, ఇక్కడ నేను నెట్ ఫ్యాబ్రిక్ తీసుకున్నా. ఈ నెట్ ఫ్యాబ్రిక్ కొంచెం జారుతూ ఉంటుంది కాబట్టి ముడత ముడతలు అనేది తొందరగా వస్తాయి. కాబట్టి మంచిగా నీట్గా సర్దుకుంటూ క్లాత్ని కొంచెం టైం పట్టినా కూడా నీట్గా స్టిచ్ అనేది వేసుకోండి. స్టిచ్ నీట్గా వేసుకుంటేనే మనకి లుకింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. కాబట్టి అలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకొని ఇక్కడ డాట్స్ కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకొని ఫోర్ ఇంచెస్ లెంత్తోని నేను స్టిచ్ అనేది వేసుకున్నా. టూ సైడ్స్ కూడా అలానే వేసుకోవాలి.
అలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది కదా, బ్యాక్ పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి. సేమ్ మనం ఫ్రంట్ ఎలా స్టిచ్ చేసుకున్నామో ఫస్ట్ అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ ఏమో రైట్ సైడ్ పెట్టుకోండి, దాని మీద నుండి లైనింగ్ ఫ్యాబ్రిక్ పెట్టుకోండి. అలా పెట్టుకొని నెక్ ఫస్ట్ కుట్టుకున్నాక దాన్ని రివర్స్ తీసుకొని తర్వాత మనం మిగిలిన సైడ్ కూడా కుట్లు అనేది వేసుకొని రెండు క్లాత్లని జాయింట్ చేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోతుంది అనమాట. ఇలా అయిన తర్వాత నేను బ్యాక్ పార్ట్లో జిప్పు స్టిచ్ చేస్తాను. జిప్పు ఏ విధంగా స్టిచ్ చేస్తానో కరెక్ట్గా చూడండి. మీరు కొత్త వారైనా సరే ఇప్పుడు నేను చెప్పే మెథడ్లో జిప్ స్టిచ్ చేశారనుకోండి, కరెక్ట్గా మీకు జిప్పు కుట్టడం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కాబట్టి వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్నాక ఇప్పుడు డాట్స్ వేసుకోండి. డాట్స్ ఎలా వేసుకోవాలో తెలుసు కదా. షోల్డర్ పార్ట్ మిడిల్ పార్ట్ నుండి షోల్డర్ మిడిల్ నుండి తీసుకొని కింది వరకు క్లాత్ని అలా ఫోల్డ్ చేసుకొని అక్కడ నుండి హాఫ్ ఇంచ్ క్లాత్ని ఫోల్డ్ చేసుకొని ఫోర్ ఇంచెస్ వెడల్పుతోని వేసుకోవాలి. టూ సైడ్స్ కూడా అలానే వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుండి చూడండి, ఇక్కడ ఏంటంటే క్లాత్ ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకోండి. మిడిల్కి ఫోల్డ్ చేసుకున్నాక ఇప్పుడు జిప్ మనకి ఎక్కడి వరకు వస్తుందో అక్కడ వరకు మార్కింగ్ ఒకటి పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టుకుంటే మనకి front side back side two sides కూడా ఇలానే మార్క్ పెట్టుకోండి. మార్క్ పెట్టుకొని సెంటర్ పార్ట్లో అలా నేను చూపించిన విధంగా ఒక మార్కింగ్ చేసుకోండి. అలా మార్కింగ్ చేసుకున్నాక ఇప్పుడు లైనింగ్ క్లాత్ని తీసుకొని టూ ఇంచెస్ క్లాత్ తీసుకోండి. తీసుకొని పావించు పావించు టూ సైడ్స్ కూడా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. అది మిడిల్ పార్ట్కి కూడా ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. అలా ఇలా మిడిల్ పార్ట్కి కూడా స్ట్రైట్ లైన్ డ్రా చేసుకున్నాక క్లాత్ని ఇలా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి పెట్టుకొని మిడిల్ పార్ట్ మనం మార్క్ చేసుకున్నాం కదా, మార్క్ చేసుకున్న దగ్గరికి కరెక్ట్గా స్టిచ్ వేసుకోవాలి. మనకు జిప్ ఎంతవరకు ఉందో అక్కడికి మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్క్ దగ్గర ఇలా వి షేప్లో మార్క్ చేసుకొని ఇప్పుడు ఫస్ట్ ఒక స్టిచ్ వేసాం కదా, ఆ స్టిచ్ పక్కన నుండే ఇంకొక స్టిచ్ టూ సైడ్స్ కూడా వేసుకోవాలి. టూ సైడ్స్ వేసుకొని మిడిల్లో మనం మార్క్ చేసుకున్న లైన్ని కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్నాక ఇప్పుడు క్లాత్ని రివర్స్లోకి తీసుకొని లైనింగ్ క్లాత్ని రివర్స్లోకి తీసుకున్నాక ఇక్కడ కింద మార్కింగ్ మనకి పైకి కనబడేటట్టు మార్క్ చేసుకోండి. అలా మార్క్ చేసుకుంటే మనకి జిప్ ఎంతవరకు వస్తుందో అంతవరకు స్టిచ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ మీద నుండే మెయిన్ ఫ్యాబ్రిక్ మీద స్టిచ్ పడకుండా చూసుకుంటూ లైనింగ్ మీదనే స్టిచ్ వేసుకోండి. అది కూడా లాస్ట్కి మనం మార్క్ చేసుకున్నాం కదా జిప్ ఎంతవరకు ఉందో అంతవరకు అక్కడ రఫ్ లాగా వేసుకోండి. ఇప్పుడు జిప్ తీసుకొని జిప్ స్టిచ్ చేసుకునేటప్పుడు ఏంటంటే మనం ఫూట్ని చేంజ్ చేసుకోవాలి. ఇక్కడ సింగిల్ ఫూట్తోనే మనము ఇన్విజిబుల్ జిప్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇలా జిప్ స్టిచ్ చేసుకునేటప్పుడు ఇది చూడండి, జిప్పు ఒక సైడు అలా బయటికి రైట్ సైడ్ పెట్టుకోండి. రైట్ సైడ్ పెట్టుకొని దాని పక్క నుండే స్టిచ్ వచ్చేటట్టు కుట్టుకోవాలి. కుట్టుకునేటప్పుడు జిప్ అనేది జరుగుతుందనమాట, ఇన్విజిబుల్ జిప్ కదా, ఇలా కొంచెం జరుపుకుంటూ స్టిచ్ అనేది వేసుకోండి. అది కూడా మనం లాస్ట్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ పాయింట్ వరకు వచ్చేటట్టు కుట్టుకొని అక్కడ ఒక రఫ్ వేసుకోండి. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా సేమ్ అలాగే జిప్పును తీసుకొని దాని మీద నుండి స్టా ఇక్కడ ఎండింగ్ నుండి ఎండింగ్ దగ్గర ఇప్పుడు స్టార్టింగ్ దగ్గర రఫ్ వేసుకోండి. రఫ్ వేసుకొని పై వరకు అలాగే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. స్టిచ్ చేసుకునేటప్పుడు జిప్ని కొంచెం జరుపుకుంటూ స్టిచ్ చేసుకోండి. అలా అయితే మనకి ఇన్విజిబుల్ జిప్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు క్లాత్ని మొత్తం లోపలికి అనుకుని రివర్స్ తీసుకుంటే జిప్ పైకి అనుకుంటే మనకి ఇన్విజిబుల్ జిప్ అనేది స్టిచ్చింగ్ కరెక్ట్గా వస్తుంది పర్ఫెక్ట్గా. ఇక్కడ చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం ఫోల్డ్ చేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఫోల్డ్ చేసుకునేటప్పుడు బ్యాక్ సైడ్ చిన్న గ్యాప్ వస్తుంది కదా, రివర్స్ తీసుకునేటప్పుడు కొంచెం క్లాత్ వదిలిపెట్టాం కదా, అక్కడ మనము రఫ్ వేసుకుంటే వెనకాల మనకి జిప్ అనేది రెడీ అయిపోతుంది. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకుంటే ఇప్పుడు బ్యాక్ సైడ్ జిప్ అనేది నీట్గా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు రెండు పార్ట్స్ని కూడా జాయిన్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ అలాగే బ్యాక్ పార్ట్ని కూడా. షోల్డర్ దగ్గర స్టిచ్ హాఫ్ ఇంచ్ స్టిచ్ వేసుకోండి, అది కూడా డబల్ స్టిచ్ వేసుకోండి. డబల్ స్టిచ్ వేసుకొని ఇక్కడ నెక్ దగ్గర రఫ్ లాగా వేసుకోండి, ఊడిపోకుండా ఉంటుంది. అలా వేసుకున్న తర్వాత షోల్డర్ పార్ట్ ఎక్స్ట్రాలు ఏమన్నా ఉంటే చూసుకోండి, కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఇప్పుడు హ్యాండ్స్ స్టిచ్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్ స్టిచ్ చేసుకునేటప్పుడు ఇక్కడ హ్యాండ్ కోసం నేను కింది పార్ట్లో చిన్నగా బార్డర్ లాగా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, నెట్ ఫ్యాబ్రిక్, దాన్ని అటాచ్ చేస్తున్నాను అనమాట. ఒక త్రీ ఇంచెస్ తీసుకొని ఇలా హ్యాండ్కు కింది సైడు అటాచ్ చేసుకుంటే మనకి హ్యాండ్ లుకింగ్ అనేది బాగుంటుందని నేను ఇలా హ్యాండ్కి ఒక చిన్న డిజైన్ లాగా అటాచ్ చేస్తున్నాను. ఇప్పుడు క్లాత్ని కింది సైడ్ స్టిచ్ చేసుకొని తర్వాత పై సైడ్ కూడా క్లాత్ ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఈ ఫ్యాబ్రిక్ని స్టిచ్ చేసుకునేటప్పుడు నెట్ ఫ్యాబ్రిక్ అలాగే జార్జెట్ కాబట్టి ఎక్కువగా ముడతలు రావడానికి అలాగే జారిపోతూ ఉంటుంది కాబట్టి మనకి కుట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. అలా కాకుండా ఇలా నీట్గా మనం క్లాత్ కుట్టుకునేటప్పుడు నీట్గా చూసుకుంటూ కుట్టుకోండి. అలా అయితే మనకి ఎక్కడ ముడతలు రాకుండా నీట్గా వస్తుందన్నమాట. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ని టాప్ పార్ట్కి జాయిన్ చేసుకుంటే మనకి టాప్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ టాపు స్టిచ్ చేసుకున్నాక హ్యాండ్స్ కూడా నేను టూ సైడ్స్ కూడా జాయింట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే అంబ్రిల్లా కటింగ్ కదా, అంబ్రిల్లా కటింగ్ అలాగే పైన కొంచెం డిజైన్ వస్తుంది కదా, ఆ ఫ్యాబ్రిక్ అనేది మనకి బ్యాక్ సైడ్ ఎక్కడ కూడా ఓపెన్ ఉండదు, ఓన్లీ ఫ్రంట్ సైడ్ మాత్రమే ఓపెన్ ఉంటుంది. కాబట్టి దానికోసం ఏంటంటే ఇక్కడ నేను టూ సైడ్స్ కూడా హ్యాండ్స్ మనకి బ్లౌజ్ జాయింట్ చేసుకున్నట్టే టూ సైడ్స్ కూడా జాయింట్ చేసుకోండి. మనకి మెజర్మెంట్స్ ఎంత ఉందో అంత జాయింట్ చేసుకొని కింద రఫ్ లాగా వేసుకోండి. టూ హ్యాండ్స్ కూడా టూ సైడ్స్ కూడా అలాగే జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం దీనికి ఆరెంజ్ కలర్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకున్నాం కదా హై అండ్ లోగా, అది స్టిచ్ చేసుకోవాలన్నమాట. అది స్టిచ్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా చూసుకోండి. ఫ్రంట్ సైడు మనకి సెంటర్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ సైడ్ మనకు సెంటర్ పెట్టుకోండి. ఫస్ట్ సెంటర్ పెట్టుకొని అక్కడ నుండి మనము ఈ క్లాత్ని అనేది స్టిచ్ చేసుకుంటూ రావాలి. సెంటర్ చూసుకొని కరెక్ట్గా స్టిచ్ చేసుకోండి. అలా అయితేనే మనకి సెంటర్ అనేది కరెక్ట్గా వస్తుంది. లేకపోతే కొంచెం అటు ఇటుగా వస్తే లుకింగ్ అనేది కరెక్ట్గా ఉండదు. కాబట్టి సెంటర్ కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని సెంటర్ దగ్గర నుండి క్లాత్ని మనం స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా ఫస్ట్ మనం ఆరెంజ్ కలర్ ఫ్యాబ్రిక్ని స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే పైనుంచి మనకు ఆరెంజే వస్తుంది కదా, కాబట్టి ఫస్ట్ ఆరెంజ్ కలర్ క్లాత్ని స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఆరెంజ్ క్లాత్ స్టిచ్ చేసుకున్న తర్వాత దీనిపై నుండి మనం పింక్ కలర్ క్లాత్ని స్టిచ్ చేసుకోవాలి. అది కూడా ఇట్లనే రివర్స్లో ఉంచుకోండి. ఇప్పుడు పింక్ కలర్ క్లాత్ పెట్టుకోండి. పింక్ కలర్ క్లాత్ చివరి నుండి పెట్టుకొని తర్వాత జాయింట్ అనేది నేను తర్వాత చేస్తాను. ఫస్ట్ ఒక చివరి నుండి పెట్టుకొని అక్కడ నుండి పింక్ కలర్ క్లాత్ దాని మీద పెట్టుకుంటూ స్టిచ్ వేసుకొని రావాలి. ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు ఒక క్లాత్ మీద ఇంకో క్లాత్ పడి ముడతలు రాకుండా క్లాత్ నీట్గా సర్దుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇది మెయిన్ స్టిచ్ కదా, ఈ స్టిచ్ నీట్గా వస్తేనే మనకి ఫ్రాక్ నడుము దగ్గర ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా కనబడుతుంది. కాబట్టి ఇలా స్టిచ్ చేసుకున్నాక ఇప్పుడు రెండు ఓపెన్స్ కూడా జాయింట్ చేసుకుంటున్నా. ఇక్కడ నేను రెండు ఓపెన్స్ కూడా పైనుండి కింది వరకు డబల్ స్టిచ్ వేసుకొని జాయింట్ చేసుకోండి. ఇలా జాయింట్ ఇలా జాయింట్ చేసుకున్నాక ఇప్పుడు దాని మీద నుండి లైనింగ్ ఫ్యాబ్రిక్ జాయింట్ చేసుకుంటే మనకి ఫ్రాక్ అనేది కంప్లీట్గా స్టిచ్ అయిపోయింది అనమాట. ఇలా ఈజీగా మనం టెన్ టు అంటే లెవెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ అమ్మాయిలకి ఫ్రాక్ అనేది, అది కూడా డిజైనర్ ఫ్రాక్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో చూస్తే మీకు ఈజీగా అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో నాకు కమెంట్ చేయండి. మీ డౌట్స్ అన్నిటిని నేను క్లియర్ చేస్తాను.
ఇప్పుడు ఫ్రాక్ చూసారు కదా, ఇంత నీట్గా మనకి సూపర్ లుకింగ్తోని ఫ్రాక్ అనేది రెడీ అయిపోయింది. సో ఈజీగా మీరు ఫ్రాక్ అనేది ఇలా స్టిచ్ చేసుకోవచ్చు మన వీడియో చూసినట్లయితే. Thank you for watching.